సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారే పన్నెండేళ్లపాటు శ్రీ పద్మావతి అమ్మవారి కోసం తపస్సు చేసిన ప్రముఖ పుణ్యక్షేత్రం ఏమిటో తెలుసా? పద్మములు వికసించేందుకు సూర్య భగవానుణ్ణి ప్రతిష్ఠించిన ప్రదేశం ఎక్కడుందో తెలుసా? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విశేషాలను కలిగిన పుణ్యక్షేత్రం తిరుచానూరును గురించి సమగ్రంగా తెలుసుకుందాం రండి. ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక రాజధాని, ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో వెలసి ఉంది తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం. ఈ ఆలయం పురాణ చారిత్రక నేపథ్యం కలిగి ఉంది. కలియుగ ప్రారంభంలో త్రిమూర్తులను పరీక్షించే క్రమంలో పూర్వం కోపిష్టి అయిన భృగుమహర్షి వైకుంఠంలోని విష్ణుమూర్తిని తన లక్ష్మీ నివాస స్థానమైన స్వామి హృదయస్థానంలో పాదాలతో తన్నగా అమ్మవారు అలకపోని వైకుంఠం వీడడం, తద్వారా స్వామివారు అమ్మవారిని వెదకి వెదకి దివి నుండి భువికి చేరుకుంటారు. సిరిలేని శ్రీనివాసుడు ఆవేదనతో భువిలో స్వర్ణముఖి నది వద్ద సిరి అయిన అమ్మవారి కోసం పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారు. అంతేగాక కమలములు వికసించడం కోసం స్వామివారు సాక్షాత్తు సూర్య భగవానుని అక్కడ ప్రతిష్ఠించారని పురాణ నేపథ్యం. ఇలా ఉండగా పదమూడవ సంవత్సరంలో పవిత్ర కార్తీక మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం పవిత్ర పంచమి రోజున పుష్కరిణి మధ్య కమలంలో అమ్మవారు ఆవిర్భవించినట్లు, ఆ పద్మావతినే శ్రీనివాసుడు కళ్యాణం చేసుకున్నట్లు కథనం. అందుకనే అలర్మేల్ మంగాపురంగా ప్రసిద్ధి చెందింది ఈ తిరుచానూరు. ఈ క్షేత్రంలో పూర్వం వేదవ్యాస మహర్షి పుత్రుడైన శుకమహర్షి ఆశ్రమం ఏర్పాటు చేసుకోవడం వల్ల శ్రీసుకునిపురం, తిరుసుకనూరు, తిరుచుకనూరు అనే వ్యావహారిక నామాలతో ప్రసిద్ధి చెంది కాలక్రమేణా తిరుచానూరుగా మారింది. శ్రీ మహాలక్ష్మి పద్మంలో అవతరించడం వల్ల పద్మావతి అని, అలాగే పుష్పంపై ఉద్భవించడం వల్ల అలర్మేల్ మంగమ్మగా అనుగ్రహిస్తున్నారు, నీరాజనాలు అందుకుంటున్నారు. మాతృదేవోభవ అన్నది వేదవచనం. అమ్మవారి దర్శనం తరువాతే అయ్యవారి దర్శనం అని అన్నమయ్య తన పద కవితలలో వచించినట్లుగా తిరుచానూరులోని శ్రీ పద్మావతీ అమ్మవారిని దర్శించుకున్న తరువాతే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు భక్తులు. స్వామివారు తపస్సు చేసిన క్షేత్రం కావడం ఒక ఎత్తైతే, సాక్షాత్తు సూర్యనారాయణ స్వామివారి ఆలయం ఉండడం లాంటి మరెన్నో విశిష్టమైన అంశాలను నిక్షిప్తం చేసుకున్నది కావునే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తప్పకుండా భక్తులు దర్శించవలసిన దివ్య క్షేత్రంగా వెలుగొందుతోంది.
ఇక ఈ ఆలయ ప్రాంగణంలో నిత్యం శ్రీ పద్మావతి అమ్మవారి కళ్యాణోత్సవాన్ని Tirumala Tirupati Devasthanams ఆగమోక్తంగా నిర్వహిస్తోంది. అలమేలు మంగమ్మ ఆలయానికి సరిగ్గా దక్షిణం దిక్కులో నయనానందకరమైన పుష్పోద్యానవనం ఉంది. ప్రతి శుక్రవారం మధ్యాహ్నపు వేళ ఆ తోటలోని మణిశిలా మండపం వేదికపై అలమేలు మంగమ్మ ఆసీనులై స్నపన తిరుమంజనంతో సేద తీరుతారు. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలతో తిరుచానూరు ధగధగాయమానంగా ఎల్లప్పుడూ శోభిల్లుతూ ఉంటుంది. ఇంతటి మహిమాన్వితమైన తిరుచానూరు క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పక దర్శించి స్వామి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ఆశిద్దాం.